Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అనంతపురం టమోటా స్టాకు, అలాగే నిన్న మొలకల చెరువుకి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షేడింగ్కి, అలాగే కొత్త పూతకి, కొత్త చిగురికి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మన మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమైన భాగ్యలక్ష్మి, మదీనా, జేబీటీ. ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ కొన్ని మండీలు పెరిగింది, తగ్గింది, కానీ ఒక మండికి అయితే నిన్నటికంటే కొద్దిగా పెరిగింది. ఇక కింద పక్క టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్, కేఏ ఇక్కడ ఈ లైన్ చూసుకున్నా కూడా ఇక్కడ ఇంచుమించుగా కొన్ని మండీలు తగ్గినా కొన్ని మండీలు తగ్గినా కూడా ఇంచుమించుగా చాలా మండీలకి నిన్నలాగే ఉంది. ఇక ఎస్ఎల్ఎన్, ఎస్విజే, ఎం ఎంఎండి, ఎస్ఎల్వి ఇక్కడ లైన్ చూసుకున్నా కూడా ఇక్కడ కొంతమందికి తగ్గింది. టోటల్గా చూసుకుంటే ఇంచుమించుగా ఒక ఐదు శాతం అలాగో ఇలాగే ఉంది, కానీ పెద్దగా మార్పు లేదు. దిగుమతి అయితే ఏ పెరగలేదు, కానీ ఒక కొద్దిగా అలా ఇలాగే ఉంది అంతే, సేమ్ టు సేమ్. నిన్న ఆరు వందలు అయితే సూపర్ టాప్ వేయడం జరిగింది మదనపల్లి మార్కెట్లో. ఇక ఒక ఐదు ఆరు మండీలు ఐదు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ వేశారు. నిన్న మంచి క్వాలిటీలని నాలుగు వందల నుంచి ఐదు యాభై వరకు నిన్న మదనపల్లి అయితే పోయింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఇక అనంతపురం విషయానికి వస్తే ఈరోజు అయితే స్టాక్ తగ్గింది, ఒక ఇంచుమించుగా ఒక పదివేల క్రేట్లు అయితే తగ్గింది. టోటల్గా ఈరోజు అనంతపురం స్టాకు ఒక లక్ష ఇరవై వేల క్రేట్లు అయితే రావడం జరిగాయి. ఇక నిన్న అనంతపురంలో మూడు వందల సూపర్ టాప్ అయితే వేయడం జరిగింది. ఇక నిన్న క్వాలిటీలు యావరేజ్ ప్రకారంగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు పలికాయి. నిన్న మొలకల చెరువు కేజీఎన్ మండీలో ఇక స్టాక్ చూసుకుంటే మొన్నటికంటే తగ్గింది. నిన్న నిన్న టోటల్గా నలభై మూడు వేల ఏడు వందల క్రేట్లు అయితే రావడం జరిగింది. Forty three forty three thousand seven hundred boxes Molakala Cheruvu tomato stock. Subscribe.